కోరుకుంటున్నా. మీ లెక్చరర్స్ చెప్పే, బోధించే పాఠ్యాంశాల్ని మీ నిజ జీవితంలో అన్వయించుకొని ఒక మంచి పౌరులుగా తీర్చిదిద్దబడి మీ కళాశాలకు, మీ తల్లిదండ్రులకు మంచి పేరు ప్రతిష్ట తీసుకురావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఎస్ఐ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి మరి సభాధ్యక్షత వహిస్తున్న ప్రిన్సిపాల్ గారికి, క్లాసులను త్యాగం చేసి ఈ కార్యక్రమంలో ఆసీనులైన మరి లెక్చరర్స్ బృందానికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన సిఐ మేడం గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన సిఐ మేడం గారిని సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఒకసారి మిమ్మల్ని పర్యవేక్షిస్తుంటారు. మీరు రోజు పోలీస్ స్టేషన్ ముందుకెళ్ళిపోతారు. మీరు మంచి చేస్తురా, చెడు చేస్తురా, మిమ్మల్ని చూసే నిఘా నేత్రం కూడా అక్కడ పోలీస్ స్టేషన్ కాడ ఉంటుంది. కేవలం మీరు అనుకుంటున్నారు ఎవరు చూస్తలేరని, కానీ ఆ నిఘా నేత్రం నుంచి ఎవరు కూడా తప్పించుకోలేరు. అలాంటి నిఘా నేత్రాలు వాళ్ళ ముందున్నాయి. మీరు చేసే ప్రతి అడుగును కూడా స్పందించి ఆలోచిస్తారు. మీరు చెడు వైపు పోతే దండించే ప్రయత్నం కూడా చేసి మీకు సపోర్ట్గా ఉండి, మరి ఈ కార్యక్రమాన్ని గతంలోనే రెండు మూడు సార్లు ఈ కాలేజీలో పెట్టినాను సార్ చెప్పారు. మీకు ఆల్రెడీ సారు పరిచయమే అని నేను అనుకుంటున్నా. అయినప్పటికీ మనల్ని మనం గౌరవించుకునే సంస్కృతి మనకుంది కాబట్టి వారి అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా ఎస్ఐ గారిని కోరుతున్నా.
అందరికీ గుడ్ ఈవినింగ్. సో చూసారు కదా మ్యాజిక్. సో ఏం నేర్చుకున్నారు ఇప్పటివరకు? ఓవరాల్గా మూఢనమ్మకాలు నమ్మద్దు. మనం కంటితో చూసేది, మనసుతో ఆలోచించేది, చెవితో వినేది అన్నీ వేరు వేరుగా ఉంటాయి. సో ఇంతకుముందు చెప్పినట్టు ఇప్పటికి కూడా మనం ఎన్ని చెప్పినా ఇంట్లో వాళ్ళు చేసేది చేస్తారు. సో మనం చెప్పాలి, మార్చే ప్రయత్నం చేయాలి. మేము ఈ కార్యక్రమం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం అదే. ఏమన్నా ప్రతిదాన్ని బ్లైండ్గా నమ్మి, లేదంటే ఇప్పుడు జనరల్గా రీసెంట్గా చేస్తున్నారు, ఇప్పుడు కామన్ లైన్ అనుకోండి, హాస్పిటల్ పోకుండా ఏం చేస్తారు, ఏదో ఆ మందో ఈ మందో తీసుకోవడానికి ట్రై చేస్తారు. అట్లా తీసుకొని అట్లా చాలామంది అనారోగ్యంతో కూడా చనిపోతున్నారు. సో ఫస్ట్ మనం సైన్స్కే ఇంపార్టెన్స్ ఇవ్వాలి. దాంతోపాటు ఇంతకుముందు కూడా మీకు వేరే అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినాం, సైబర్ క్రైమ్స్ గురించి, రోడ్ యాక్సిడెంట్స్ గురించి. విన్నారా అప్పుడు? చెప్పినాను కదా, మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ అని కూడా చెప్పినాను. రీసెంట్గా కూడా చెప్పిన తర్వాత కూడా మళ్ళీ జరుగుతూనే ఉన్నాయి. చాలామంది వాట్సాప్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్ అకౌంట్ల ద్వారా వేరే అన్నోన్ పర్సన్స్తోని చాట్ చేసి పరిచయం పెంచుకొని, ఆ పరిచయం కాస్త ప్రేమగా మార్చుకొని పెళ్ళి అని చెప్పేసి వయసు అంటే చిన్న కాలేజ్ అయిపోగానే వెళ్ళిపోయి పెళ్ళి, అట్లా చాలా కేసెస్ కూడా రిజిస్టర్ అయినాయి. తెలియని వయసులో చేసిన తప్పు తర్వాత తెలుసుకున్న లాభం ఉందా? సో చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే లాభం లేదు. సో ముందు జాగ్రత్తగా అన్నీ గుర్తుంచుకొని మిమ్మల్ని మీరు కాపాడుకొని వేరే వాళ్ళు కూడా హెల్ప్ అవుతారని చెప్పేసి కోరుకుంటున్నాను. సో ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ప్రిన్సిపల్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
Good evening students. చాలా చక్కగా మా పిల్లలకి మూఢనమ్మకాలపై ఉండేటటువంటి విశ్వాసాన్ని తీసేసి, అట్లాగే చదువు యొక్క ప్రాముఖ్యతను కూడా వాళ్ళకి చక్కగా అర్థమయ్యేలాగా వివరించినటువంటి నరేష్ సార్కి thanks చెప్తూ, ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఎస్ఐ సార్కి, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సిఐ మేడం గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. సిఐ మేడం తన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.
మీకు అందరికి ఇంటికి పోవాలని ఉందా? తొందరగా ఉందా లేదా? అబద్ధం చెప్పొద్దు, నిజం చెప్పండి. నాకు తెలిసిపోతుంది మీరు అబద్ధం చెప్తున్నారు. ఓకే, ఇంత మంచి సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఇచ్చిన జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్ గారికి, అలాగే మీరు వినడానికి మనసు ఉన్నా లేకపోయినా ఇలా హాఫ్ మెంబర్స్కి నా మనసు లేదని నాకు చెప్తుంది ఆల్రెడీ. నాకు కూడా అబ్రకదబ్ర వచ్చి కాబట్టి చెప్తున్నా. మేడం కూడా తొందరగా వెళ్ళిపోవాలని చెప్పారు. కానీ మాకు ఇలాంటి అవకాశం దొరికితే మేము చీడపురుగులాగా మేము వదలం. ఎందుకంటే మీరు మంచిగా ఉంటేనే మేము మనశ్శాంతిగా ఇంట్లో పోతాం. కాబట్టి మేము అర్ధగంట గంట అయినా మేము వదలం, మేము చెప్పాల్సింది చెప్తాం, మీకు మార్పియాల్సింది మార్పిస్తాం. కాబట్టి ఈ సమావేశానికి ఇంకొక 20 నిమిషాల సమయం ఇవ్వాల్సింది కోరుతూ, అలాగే ఎంతో కష్టపడి ఎన్నో కష్టాలు కోర్చి ఉపాధ్యాయులుగా ఎదిగి మీకు చెప్పే ఉపాధ్యాయులందరూ కూడా ఎన్నో సమస్యలు ఎదుర్కొని ఉత్తమమైన చదువు జరిగి ఎన్నో ఎగ్జామ్లో ఉత్తీర్ణులయ్యి మీకు చదువు చెప్పడానికి వచ్చిన ఉపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే నరేష్ గారు చాలా విషయాలు చెప్పారు, అందులో నేను ఎక్కువ చెప్పదలుచుకోలేను. కాబట్టి అసలు పూర్వకాలంలో నాకు తెలిసి మేము చదువుకునేటప్పుడు కూడా ఇలాంటి సభలు, సమావేశాలు, మళ్ళీ బోధించడం అలాంటి ఎక్కువగా ఉండేవి కావు. ఇప్పుడు మళ్ళీ మనం ఎక్కడికి వచ్చాము? అనాగరికల నుంచి నాగరికులుగా మారి మళ్ళీ నాగరికంగా ఎక్కువై మళ్ళీ అనాగరికులుగా అవుతున్నాం. ఎంత టెక్నాలజీ పెరిగిందో అంత అనాగరికంగా భావిస్తున్నాం. ఆ అనాగరికంగా ఎందుకు భావిస్తున్నామనే భావన ఎక్కడ మొదలైందంటే, మనం బోధించే బోధనలో, మనము చదివే చదువులో, మనం బ్రతికే విధానంలో చాలా లోపం వచ్చేసింది. సరి అయిన పవిత్రత అనేది దెబ్బతిన్నది. ఆ పవిత్రత దెబ్బతిన్నప్పుడు మళ్ళీ ఏమొస్తాయి? మళ్ళీ రామాయణం వినాల్సి వస్తుంది, మహాభారతం వినాల్సి వస్తుంది, మళ్ళీ అన్నీ మొదటికి వచ్చేస్తాయి. ఇప్పుడు మళ్ళీ అలాంటి స్థాయిలోనే ప్రతి ఒక్క కుటుంబం అనేది అక్కడికి వచ్చింది. ఎందుకు వచ్చింది అంటారు? ఒక్కరు చెప్పండి, వాళ్ళకి 10,000 బహుమానం ఇస్తాం. తాత ఉంటే తన్ని పంపిస్తాం, అమ్మమ్మ ఉంటే దాన్ని పక్కన పడేసి వస్తాం, ఇంకెవరు అక్క చెల్లెళ్ళు వస్తే ముక్కిట్లా అంటాం, అన్నం ఒక్కరోజు పెట్టకుండా. అలాంటి వ్యవస్థ ఎప్పుడైతే మన ఇంట్లో పెద్ద మనుషులు అనేది నశించిపోయారో మనకు మంచి విషయాలు చెప్పేవాళ్ళు దొరకట్లేదు. ఆ దొరకకపోవడం వల్ల విలువలు అనేవి మొత్తం దెబ్బతిన్నాయి. మన తాత అమ్మమ్మ వాళ్ళు ఎందుకు చెప్పేవాళ్ళు? ఇంతకంటే నాకంటే బాగా చెప్పేవాళ్ళు, నాకంటే మంచిగా బోధించేవాళ్ళు, నరేష్ కంటే చాలా బాగా చెప్పేవాళ్ళు. వాళ్ళకన్నీ తెలుసు, ఎక్స్పీరియన్స్తో తెలుసు. వాళ్ళు పెద్ద చదవాల్సిన అవసరం లేదు. వాళ్ళు అనుభవించిన కష్టాలు, వాళ్ళు నేర్చుకున్న గుణపాఠాలన్నీ మీరు చేయకూడదని ప్రతిరోజు మనం బోధించడం వల్ల మనం చాలా పరిపూర్ణమైన జీవితాన్ని గడిపేవాళ్ళం. ఇప్పుడు ఏమైందంటే మీ కుటుంబంలో